ఎజ్రా గ్రంథం ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, మీ దేవుని చిత్తానుసారముగా చేయుడి. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరచమని యేసునామములో ప్రార్థించినామే, పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమెన్. చిత్తమును తెలుపుము. అసలు ఏంటి చిత్తం అంటే ఏంటి? ఎలా చిత్తాన్ని తెలియజేసుకోవాలి? దేవుడి చిత్తం ఎలా తెలుసుకోవాలి? ఈ యొక్క ప్రాముఖ్యమైన విషయాలు ఈరోజు మనం ధ్యానం చేసుకొని పోతున్నాం. శ్రద్ధగా వినండి. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు మనకు కనబడి మన ముందుండి ఈరోజు నీతోటి ఇప్పుడు మాట్లాడుతున్నాడు, కుమారుడా లేకపోతే కుమార్తె, నీవు నా వద్ద ఏవైనా అడగాలని కోరుచున్నావా? పిల్లలు గమనించాలి. ఈ వాక్యం వినిచినట్టు మిమ్మల్ని దేవుడు సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాడు అనమాట. ఏమని? నా నుంచి మీరు ఏమైనా కోరుకోవాలనుకుంటున్నారా అని అడిగితే మనం ఒక్కొక్కరు ఒక్కొక్క కోరికలు కోరుకుంటుంటారనమాట. ఖచ్చితంగా ఏమిటా కోరికలు అంటే, ప్రతి వారు అడిగేటువంటి మొదటి ప్రశ్న ఏంటంటే, ప్రభువా నా పూర్తి జీవితాన్ని గురించి నీ చిత్తం ఏంటి అనేటువంటిది అడగాలని నేను అనుకుంటాను. నేనైతే ప్రభువా అసలు నా యొక్క మొత్తం జీవితం గురించి నీ యొక్క చిత్తం ఏంటి, నీ యొక్క ఉద్దేశం ఏంటి, నీ ప్రణాళిక ఏంటి అనేటువంటిది ఖచ్చితంగా మనం అడుగుతాం. ఎందుకంటే ప్రభు చిత్తానికి మనల్ని అప్పగించుకొని ఆయన మార్గాన్ని అంగీకరించినట్లయితే మన మార్గమంతా కూడా సంతోషంగా, సమాధానంగా, మరి దేవుని యొక్క ప్రసన్నతతో నిండినటువంటిదిగా ఉంటుంది. కాబట్టి కాబట్టి దేవుని చిత్తాన్ని వదిలేసి వెళ్ళినప్పుడు సైతానుగాడు మన మీద ఏలుబడి చేస్తానికి వస్తూ ఉంటాడనమాట. సంసార సాగరం పొంగుచున్నది, ఎన్నో శ్రమలను బాధలను అనుభవించినటువంటి తర్వాత కలవరం చెందవలసి ఉంటుంది అనమాట. మన జీవిత అనుభవాలు మరి దీనిని మనకు చక్కగా వివరిస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఒక యువకుడికి ప్రభు తన చిత్తం చెప్పున ఒక యువతని ముందుగా నిర్ణయించి ఉన్నాడు అనుకోండి. దేవుడు ఒక అబ్బాయికి ఒక అమ్మాయితో వివాహాన్ని నిర్ణయించాడు. కానీ అతడు ఏం చేశాడంటే దైవ చిత్తాన్ని తెలుసుకొనటానికి ఇష్టపడకుండా తన శరీర ఇచ్చను బట్టి మరొక యువతను ప్రేమించాడు అనుకుందాం. కానీ ఆ యువతి మరొకనికి భార్య కావాల్సిందే అన్నది. అంతలో ఈ యొక్క యువకుడు ఏం చేశాడంటే తను ఆశించినటువంటి యువతతోనే తను ఆశించినటువంటి యువతనే ఏదో ఒక విధంగా వివాహం చేసుకున్నాడు అనుకోండి. అలా చేసుకున్నటువంటి ఎడల ఆ యువకుడు అనేక పాపాలకు లోనగుచూ ఉన్నాడు అనమాట. దేవుడు ఉద్దేశించినటువంటిది ఒక వ్యక్తితోటి, కానీ ఈయన ఉద్దేశించుకున్నది ఒక వ్యక్తితోటి. దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి ఈయన ఏ వ్యక్తినైతే అనుకున్నా ఆ వ్యక్తితోటి పెళ్లి చేసే పెళ్లి చేసుకున్నాడు అనుకోండి. తర్వాత ఇంకా భయం భయంకరమైన పరిస్థితులు ఎదురవుతాయి. ఈరోజు మనలో చాలామందికి అటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ మూడు విషయాలు నేను చెప్తాను, గమనించాలి. తనకు రావలసిన భార్యను తృణీకరించినటువంటి పాపం అదొక పాపం. మరొకని సొంతం కావాల్సిన భార్యను తాను చేసుకున్నాడు, అదొక పాపం.
మూడోది దేవుని యొక్క తీర్మానాన్ని ధిక్కరించేశాడు. ఈ విధంగా మూడు రకాల పాపాలు అతని జీవితంలోకి వచ్చాయన్నమాట. ఇదంతా కూడా అతని జీవితాన్ని ఆవరించడం వలన అతని సంసారం సంతోషంగా ఉండటం లేదు. కాలం గతించిన కొలది భార్యాభర్త మధ్యలో తీరనటువంటి తగులు, సందేహాలు, పోరాటాలు, బిడ్డలకు శాపాలు, జీవితం అంతా కూడా నెమ్మది లేకుండా పాడైపోతూ ఉన్నది. చిన్న శరీర ఆశకి లోబడటం వల్ల, దేవుని చిత్తాన్ని పక్కన పెడటం వల్ల. కాబట్టి మన ప్రతి జీవిత దశలోనూ దేవుని చిత్తానికి మనల్ని అప్పగించి ఆయన మార్గాన్ని అంగీకరించడానికి మరి శాశ్వతమైనటువంటి మేలులను మనకు ఆయన అనుగ్రహించాడు. అనేక సార్లు దేవుని చిత్తము మన సొంత ఇష్టానికి వ్యతిరేకంగా ఉంటుంది. అలా ఉండినా కానీ రాను రాను అది ఎంతో రమ్యముగాను మేలుగాను ఉన్నట్లు తెలుసుకోగలుగుతాం మనం. ఫస్ట్ మనం అనుకున్నట్టు ఉండదు దేవుని చిత్తం. మనం అనుకున్నది వేరు ఉంటుంది, దేవుని చిత్తం వేరు ఉంటుంది. వెనకటి కాలంలో ప్రియులరా, ఆ యొక్క వెనకటి కాలంలో మాత్రం కాక ఈ ముందు కాలంలోనూ మన ఆశలు కోరికలంతా కూడా ఎంతో అవివేకంగాను వెర్రితనంగాను ఉండినట్లు మనం గ్రహించగలుగుతాం. దేవుని చిత్తానికి అప్పగించుకున్నప్పుడు అప్పగించుకున్నటువంటి వారు దేవుడు మనకు మిక్కిలి శ్రేష్టమైన దాన్ని అనుగ్రహిస్తున్నాడు అని తెలుసుకోగలుగుతారు. దేవుని చిత్తానికి అప్పగించినప్పుడు మనము దేవుని సంతోషపెట్టుచూ ఉన్నాం, దేవుడు మన ఎడల ఆనందిస్తూ ఉన్నాడు. దైవ చిత్తానికి అప్పగించినప్పుడు ఎల్లప్పుడూ కూడా మన హృదయము దైవ సమాధానంతో నిండి ఉంటుంది. హల్లెలూయా. చాలామంది దేవుని చిత్తం కొరకు ప్రభు పాదాల దగ్గర కనిపెట్టి బైబిల్ చదివి ఆత్మ అనుగ్రహించేటువంటి నడిపింపును గ్రహించటానికి సమయం గడపటానికి ఇష్టపడరు. వారికి ఓపిక కూడా లేదు. ఎవరన్నా అంటారు ఫోన్ చేసి, బ్రదర్ దేవుని చిత్తం ఏంటి చెప్పండి అంటే ఏదో ఒకరు జాతకం చెప్పినట్లు వీళ్ళు చెప్పేసేయాలి. వీళ్ళెవ్వరు కూడా దేవుని పాదాల దగ్గర కనిపెట్టరు, ఓపిక ఉండదు, సహనం ఉండదు. దేవుని చిత్తం ఎలా తెలియజేస్తాడు దేవుడు? ఆయన దగ్గర కనిపెట్టాలి, number one. Number two, Bible చదవాలి. నెంబర్ త్రీ, ఆత్మ గ్రహింపు అనేటువంటిది ఉంటుంది అనమాట. కాబట్టి సమయం గడపాలి. ఇదేమీ ఇష్టపడకుండా ఓపిక లేకుండా ఎక్కడైనా రెడీమేడ్గా దేవుని చిత్తం దొరుకుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఫోన్ చేసి బ్రదర్ దేవుని చిత్తమా కాదా చెప్పండి, ఇంకా వాళ్ళు ఏం కష్టపడరు, ఇష్టపడరు, కష్టపడతారు. కాబట్టి ఇక్కడ ప్రవచనం చెప్పేటువంటి సహోదరి వద్దకు వెళ్తారు. వెంటనే ప్రభు ఆమె యొక్క ప్రవచనం ద్వారా బయలుపరచాలని చెప్పి అనుకుంటాము. ఇది మంచిదే, ప్రభు ఆ ప్రకారము నీకు బయలుపరచవచ్చు. కానీ ప్రభుని ప్రియులరా, కృపగల ప్రవచనములను నీవు సోది చెప్పేటువంటి ఆత్మగా వాడుకునేటే బాధాకరమైనటువంటి విషయం. ఇది ఒక సోదిగా వాడుకుంటుంటారు చాలామంది, ఒక చిలక జ్యోతిష్కంలో వాడుకుంటుంటారు. ఆ సేవకుడు చెప్తాడంట, కళ్ళు మూసుకుని చెప్తాడు కాబట్టి మా దేవుని చిత్తం ఏంటో తెలియజెప్పండి. తప్పని అంటలేదు కానీ ప్రియులరా, ఆ విధమైనటువంటి వేలోకి వెళ్ళినట్లయితే అది దేవునికి మహిమ కాదు.
ఇటువంటి అలవాటు నేడు మన క్రైస్తవ సముదాయాల్లో ముదిరిపోయింది. కాబట్టి నేడు అన్ని దిశల్లోనూ సోది చెప్పేటువంటి వారు, సోది అడిగేటువంటి వారు కూడా విస్తరించిపోతూ ఉన్నారు. దేవుని సేవకులు తమ జీవితం అంతా కూడా ఇతరులకు దైవ చిత్తాన్ని కనిపెట్టి తెలుపుతున్నటువంటి రీతిలో ఉంటే వారు సేవ చేయటం ఎలాగా? ఇంకెప్పుడు అమ్మ దేవునికి ఇది, దేవునికి ఇది ఇలా చెప్తూ ఉంటారు, నీకు సేవ ఎప్పుడు చేస్తారు? నరకాగ్ని నుండి ప్రజలను విడిపించడం ఎట్లాగా? ప్రభు రాకడ నిమిత్తం సిద్ధపరిచినట్లుగా మరి వాళ్ళని ఎలా సిద్ధపరచడం ఎలాగ జరుగుతుంది ఇదంతాను? కాబట్టి నాకు కూడా చాలామంది ఫోన్ చేస్తూ ఉంటుంటారు, అయ్యా నా కుమారుడు మెడికల్ కాలేజీకి వెళ్ళాడయ్యా, ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళాడయ్యా, రెండాట్లో దరఖాస్తు చేశాడయ్యా, వాడు ఈ కాలేజీకి పోవాలి, మీరు మూడు దినాలు ఉపవాసం చేసి తెలుసుకుని చెప్పండి, ఇల్లు కట్టాలా, ఇల్లు అమ్మేలా, పొలం కొనాలా, పొలం పొలం అమ్మేలా, ఈ ఉద్యోగానికి వెళ్ళాలా, ఆ ఉద్యోగానికి వెళ్ళాలి, ఏది చేయాలి దయచేసి మాకు తెలియజేయండి. మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, మేము మాత్రం తినేసి మంచిగా ఉంటాం. వింటున్నారా? అయ్యా నా కుమారునికి వారి కుమార్తెని ఇస్తామని చెప్పి ముగ్గురు వచ్చారయ్యా. మొదట అమ్మాయి ఏమో సామంచాయ, బీఎస్సీ చదివింది, ఇరవై ఐదు వేలు జీతం, తండ్రి పెద్ద అధికారి, అమ్మాయికి ఉద్యోగం లేదు. రెండవ అమ్మాయి ఏమో నల్లగా ఉంది, అయినా కానీ అందగత్తే, ఎంఏ చదివింది, యాభై వేలు జీతం, నగలిస్తానంటున్నారు, తండ్రి లేడు. మూడవ అమ్మాయి ఏమో బీఎస్సీ బీఈడి, ఒక్కతే కూతురు, సొంత ఇల్లు, కారు, కానీ అమ్మాయికి సరిగ్గా వినపడదు. ఈ ముగ్గురు అమ్మాయిల్లో ఎవరిని చేసుకోమంటారు? ఎవరిని చేసుకోవడం దేవుని చిత్తం మాకు తెలియజేయట్లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎలాగైనా సరే వారం రోజులు ఉపవాసం చేసి ప్రభువుని అడిగి మాకు తెలియజేయండి. ఈ వారం రోజులు పాస్టర్ గారికి ఉపవాసం, వీళ్ళు మాత్రం మంచి. ఇటువంటి మరి సలహాల కోసం చాలామంది రావటం ఎక్కువైపోతున్నది. చాలాసార్లు ఉత్తరాలు అంటే I mean మెసేజ్లు, ఫోన్లు, వాట్సాప్లు ఇవన్నీ కూడా అవి చూస్తూ ఉన్నప్పుడు ప్రభు మన యొక్క హృదయంలో పెట్టినటువంటి దానిని మనం వాళ్ళకి చెప్తూ ఉన్నప్పుడు బాధపడుతుంటారు. కొంతమందికి మరి వ్యక్తిగతంగా ప్రార్థించి జవాబిస్తూ ఉంటుంటాను. అయితే నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ప్రజల మధ్యలో దైవ చిత్తాన్ని తెలుసుకోవాలని చెప్పి, ప్రజల మధ్యలో దైవ చిత్తమును తెలుసుకోవాని, దైవ చిత్తాన్ని బట్టి జీవించాలని కలిగినటువంటి భావనకై వాంఛకై దేవుని స్తుతిస్తూ ఉన్నాం. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ ఒక మాట చెప్పి నేను ముందుకెళ్తాను. మూడు రకాల చిత్తాలు ఉన్నాయి. ఆ మూడు రకాల చిత్తాలను మనం ధ్యానం చేసుకుని ఈరోజు వాక్య ధ్యానాన్ని ముగించుకుందాం.
ఎజ్రా ఏడు పద్దెనిమిదిలో మీరు దేవుని చిత్తానుసారంగా చేయుడి. ఈ మూడు విధాలైనటువంటి చిత్తములు మానవునికి తటస్థపడుతున్నాయి. మానవుని స్వయం చిత్తము, రెండోది సాతాను చిత్తము, మూడోది ప్రభు చిత్తం. చూసారా, ముగ్గురు కనపడుతున్నారు మనకి ఇక్కడ. మనిషి, దేవుడు, దెయ్యం. మనిషి సొంత చిత్తం, దేవుని చిత్తం, సైతాను చిత్తం, అంతే సింపుల్. కాబట్టి ప్రతి విశ్వాసి కూడా ఈ మూడింటిని తెలుసుకుని వాటి గురించి సరైనటువంటి జ్ఞానం కలిగి ఉండాలి. లేకపోయినట్లయితే దారి తప్పు పోటు ఖాయమన్నమాట. కాబట్టి మొట్టమొదటిది దేవుని చిత్తం. హల్లెలూయా. మొట్టమొదటి ఏం తెలుసా? దేవుని చిత్తం. దేవుడు మానవునికి స్వయం చిత్తం ఇచ్చి ఉన్నాడు. ఇది గమనించాలి. దేవుడు మానవుడు స్వయం చిత్తం అంటే సొంతంగా ఆలోచించుకునే శక్తినిచ్చాడు. మంచి చెడు విభజించేటువంటి జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహించాడు. అతని యొక్క మనసు అతని యొక్క స్వయం చిత్త మార్గంలో నడిపిస్తూ ఉన్నది. కాబట్టి తన మనస్సును శరీరాన్ని ఆశించినటువంటి మార్గంలో నడుచుచున్నాడు. గతించినటువంటి కాల మరి ఆ యొక్క భయం, ఆ భావనలను బట్టి, ప్రస్తుత కాల తెలివిని బట్టి, అనుభవాలను బట్టి తన ఇష్టానుసారంగా నడుచుకుంటానికి ప్రయత్నిస్తున్నాడు. ఒకని మార్గం వాని దృష్టికి యథార్థంగా కనబడినైన తుదగది మరణమునకే చేరును అని బైబిల్ చెప్తుంది సామెతల పదహారు ఇరవై ఐదులో. భవిష్యత్తుని గురించినటువంటి మరి ఆ భవిష్యత్ కాలాన్ని గ్రహించేటువంటి తెలివి మానవునికి లేని కారణాన స్వయం చిత్తాన్ని బట్టి జయం పొందుట అతనికి కాని పనిగా ఉంటూ ఉన్నది. ఇది గమనించాలి. రెండవదిగా మనం చూసినట్లయితే ప్రియులరా, ఆదాము అవ్వ పాపం చేసినప్పుడు, అంటే ఇక్కడ సాతాను చిత్తంలోకి మనం వచ్చాం. ఆదాము అవ్వ పాపం చేసినప్పుడు లోకము సాతాను ఏలుబడిలోనికి వచ్చేసింది. అబద్ధికుడును అబద్ధమునకు జనకుడైనటువంటి వాడు తన చిత్తాన్ని ప్రజలపై పెడుచూ ఉన్నాడు. ప్రజలను ప్రభువుకు విరోధంగా చేయటమే వాని పని. నరహంతకుడును దొంగవాడైనటువంటి సైతానుగాడు దొంగిలించడానికి, నాశనం చేయడానికి, చంపడానికి వస్తూ ఉన్నాడు. ప్రియులారా, యోహాను పది పది తనకు నియమించబడినటువంటి అగ్నిగుండమునకు ప్రజలను తరలించాలని చెప్పి తన వెళ్ళవలసిన ప్రదేశానికి ప్రజలను తరలిస్తున్నాడు, ఆశిస్తున్నాడు సైతానుగాడు. వాడు అపవిత్రాత్మగా మానవుని పట్టుకొని అతని యొక్క స్వయం చిత్తాన్ని జయించి పూర్తిగా అతని ఆత్మ శరీరాన్ని స్వాధీనం చేసుకుంటాడు. బైబిల్లో సేవ అనేటువంటి సేన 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 అంటే వంద. బైబిల్లో సేన అనేటువంటి దెయ్యం పట్టినటువంటి ఒక వ్యక్తి గురించి మనం చదువుతున్నాం కదా. అతడు దిగంబరైపోయాడు, రాళ్లతో తను తాను గాయపరుచుకుంటూ ఉన్నాడు, సమాధుల్లో నివాసం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే అతని చిత్తము సంపూర్ణంగా సాతాను స్వాధీనంలోకి వెళ్ళిపోయింది.
మరో విధంగా సాతాను మన చిత్తంపై తన యొక్క అధికారాన్ని కనబరుస్తాడు. చెవుల దగ్గరకు వచ్చి సినిమాకు వెళ్ళు అని మరలా మరలా చెప్తాడు. వ్యభిచారించ మరి ఆ యొక్క వ్యభిచార చింతలను రేపుతూ ఉంటుంటాడు. ఆత్మహత్య చేసుకోమని చెప్పి పలుమార్లు చెప్పి మానవ చిత్తాన్ని తన చిత్తాన్ని వలన నడిపిస్తూ ఉంటుంటాడు. అది చాలా ప్రమాదకరమైనటువంటిది. దేవుని ప్రజలు మరి సైతాను స్వరాన్ని గుర్తించాలి. యేసుక్రీస్తు నామములో ఎదిరించి గద్దించిన యెడల వాడు పారిపోతాడు. మూడవదిగా ప్రభు చిత్తం. మానవుని గురించినటువంటి ప్రభు చిత్తం కలదు. మనలను ఆయనే సృజించాడు. మన కోసము కల్వరిగిరిలో క్రయము చెల్లించినటువంటి మనలను విమోచించాడు. కాబట్టి మన మీద ఆయనకు చింత, ఆసక్తి, బాధ్యత ఉన్నాయి. మనుషులందరూ కూడా రక్షణ పొంది సత్యాన్ని గురించినటువంటి అనుభవ జ్ఞానం గలవారై ఉండవాలని చెప్పి ఇచ్చించుచున్నానని మొదటి తిమోతి రెండు నాలుగులో చెప్తున్నాడు. కాబట్టి ఆయన మానవుని ఆత్మతో పోరాడి పాపాలను ఖండించి తన మార్గంలో త్రిపుతూ ఉన్నాడు. పరిశుద్ధాత్మగా మనకు సహాయకుడై ఉన్నాడు. మానవ చిత్తాన్ని మరి ప్రభువారు గమనించాలి. మానవ చిత్తం, ప్రభు చిత్తం, రెండు చిత్తాలు. కానీ ఇక్కడ మనిష ప్రభువ గమనించాలి. మానవ చిత్తం బలహీనమైనటువంటిది, ఒంటరిగా సాగిపోకుండా సాతాను దానిని అడ్డగించి తన అవశాన్ని చేసుకుంటున్నాడు. కాబట్టి ప్రతి విశ్వాసి కూడా ప్రభు చిత్తముతో కలిసిపోవుటే ఉత్తమం. హల్లెలూయా. కాబట్టి ఒకడు రక్షించబడినప్పుడు ప్రభు చిత్తం చేయబడుతున్నది. కాబట్టి మనం ప్రార్థనలో నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక అని చెప్తూ ఉన్నాం. పరలోకమందున్న ఆ సమస్తం కూడా దేవుని చిత్తం చేయుచున్నాయి. మహా గొప్ప దేవదూతలు ప్రభు ఆజ్ఞ ఆజ్ఞలకన్నీ కూడా ఎప్పుడు కూడా ఎదురు చెప్పకుండా నెరవేరుస్తున్నారు. కెరూబులు, సెరాపులు, నాలుగు జీవులు, ఇరవై నలుగురు పెద్దలు, ఇంకా మరి పరలోకంలో ఉన్నటువంటి అందరూ కూడా దేవుని చిత్తం చేయిస్తూ ఉన్నారు. అంతేకాదు ప్రియులరా, సమస్త ప్రకృతి జీవరాశులు అలాగే ప్రభుకు లోబడి ఆయన ఉత్తర్వులను నెరవేర్చున్నాయి. హల్లెలూయా. ఐదవదిగా మనం చూసినట్లయితే మానవుని యొక్క స్వార్థ పథకం. కానీ మానవుడు మాత్రం ప్రభు చిత్తము చేయకుండా తన స్వయం చిత్తపై అనుకున్నాడు. ఏది తనకు కూడా అనుకూలమైనటువంటిది, లాభకరమైనటువంటిది అని చెప్పి లెక్కించున్నాడు. చివరిగా సాతాను బానిస అయిపోతున్నాడు. ఉదాహరణకు ప్రవక్త అయినటువంటి యోనా ప్రభు చిత్తాన్ని ఆయన సేవకునిగా నెరవేర్చడానికి పిలువబడ్డాడు. దైవ చిత్తం ఏమిటి? మనుషులందరూ కూడా రక్షణ పొంది సత్యాన్ని గ్రహించి అనుభవ జ్ఞానము గలవారయ్యుండి ఉండవలను అని చెప్పి చేయించున్నానని మొదటి తిమోతి రెండు నాలుగులో చెప్తా ఉన్నాడు. కాబట్టి నినివేపై దేవునికి చింత కలదు. నినివే నాశనము కాకుండా మరి ఆ కాకుండా నిమిత్తం యోనాను పంపటానికి ఇష్టపడ్డాడు. కానీ అతడు తర్షీషు వెళ్ళేటువంటి వాడెక్కడు. దీనివలన ఎన్ని వేదనలు వచ్చినా సరే తెలుసు కదా, సముద్రము పొంగింది, ఓడ సరుకులను పరవేయబట్టడానికి మరి ఆ ఓడల సరుకులన్నీ కూడా బయటపడేశారనమాట. హల్లెలూయా. చివర్లో యోనా ఏం చేశాడంటే ఆ చేప కడుపులోనికి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది అనమాట. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మరి మీరు సొంత జ్ఞానమా లేక స్వయం చిత్తమా? మరి ఈ సొంత జ్ఞానం మీద కానీ స్వయం చిత్తం మీద కానిపై ఆధారపడినట్లయితే ప్రభు చిత్తంపై మరి ఆధారపడలేం. సొంత జ్ఞానము స్వయం చిత్తం పక్కన పెడితే ప్రభు చిత్తంపై మరి మనం ఆనుకుందాం, ఆధారపడదాం. ఆయన మార్గానికి నిన్ను నన్ను మనమందరినీ కూడా పూర్తిగా అప్పగించుకుందాం. ఆయన చిత్తమే మనలో నెరవేరునుగాక. అప్పుడు నీవు ఎన్నడూ కూడా కదిలించబడవు. ఎందుకంటే ప్రభు చిత్తం చేయవాడే అన్నటికీ కూడా కదిలించబడ్డంట. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ఇచ్చిన వారందరికీ కూడా ఈ మూడు రకాల చిత్తాలు తెలుసుకుని ప్రభు చిత్తం, నీ చిత్తం, సైతాన్ చిత్తం, ఇందులో ఖచ్చితంగా ఏదో ఒక చిత్తాన్ని ఖచ్చితంగా చేయవలసిందే ప్రతి వారు కూడాను. మరి మీరు ఏ ఏ రోజు ఈరోజు ఏ చిత్తం చేస్తున్నారు? మీ చిత్తమా, ప్రభు చిత్తమా, సైతాన్ చిత్తమా? కానీ మూడట్లు ఏదో ఒకటి అయితే చేస్తూ ఉంటుంటారు. దేవా, ఈరోజు నా ప్రభు నీ చిత్తాన్నే నేను చేయాలి, నా చిత్తం కాదు, సైతాన్ చిత్తం కాదు అని మీరు తీర్మానం చేసుకోండి. యేసయ్య నీకు వందనాలు. ఈరోజు నుంచి ప్రతి వారిని చిత్తం చేసినట్లు చేసినందుకు నీకు వందనాలు. వారిపై నీ అభిషేక ఆత్మను కుమ్మరించినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.